నమస్తే, welcome to Suman TV. బచ్చలి కూర సో చాలా మంది ఇష్టంగా తింటూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు కూడా. అయితే దీనిలో మెడిసినల్ వాల్యూస్ చాలానే ఉన్నాయి. ఇది అనారోగ్య సమస్యలను కూడా తగ్గిస్తుంది. మరి బచ్చలి కూరలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి? ఇది ఎటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిస్తుంది? ఏ ఏ వ్యాధులకు దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాల్సి ఉంటుంది? సో ఆయుర్వేద వైద్యులను అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్యులు ప్రొఫెసర్ డాక్టర్ టి వేణుగోపాలరావు గారు ఫ్రమ్ ఓజస్ ఆయుర్వేదిక్ సెంటర్. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం.
డాక్టర్ గారు, ఆకుకూరలన్నీ కూడా ఆరోగ్యవంతమైనవి అని చెప్తూ ఉంటారు, ప్రత్యేకంగా దానిలో బచ్చల కూర గురించి. సో చాలా పౌష్టిక విలువలు ఉన్నాయని అయితే తెలుసు. మరి దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అంటే ఏంటి?
డియర్ ఫ్రెండ్స్, ముఖ్యంగా బచ్చలి కూర ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, చాలామంది ఇష్టపడుతుంటారు. అది ఒక కూర లాగానే చాలామందికి తెలుసు. కానీ మనకు నిత్య జీవితంలో ఎదుర్కొనే చిన్న చిన్న సమస్యలకి మనం ఇంట్లో మనం వాడుకునే కూరనే మనము ఔషధంగా వాడుకునే అవకాశం మనకు ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే ఇది తీగ బచ్చలి, తీగలాగా పెరిగే బచ్చలి అనమాట. దీన్ని తీగ బచ్చలి అంటారు. మామూలుగా మనకు మార్కెట్లో దొరికేది ముట్టు బచ్చలి అంటారు. అది చిన్నగా పెరుగుతుంది, అది తీగలాగా పెరగదు. ఒక అడుగు, 1.5 అడుగులు మాత్రమే పెరుగుతుంది అనమాట. మనకు ఏదైనా కానీ ఔషధ పరంగా చాలా ఉపయోగాలు ఉన్నాయి. తర్వాత దీంట్లో ఎర్ర బచ్చలి అని కూడా ఉంటాయి. దీన్ని ఆయుర్వేదంలో ఉపోధిక అని అంటారు. దీన్ని లాటిన్ నేము బ్యాసెల్లా ఆల్బా, ఎర్ర బచ్చలిని బ్యాసెల్లా రుబ్రా అంటారు. దానికంటే కొంచెం దాంట్లో ఐరన్ కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి ఎర్ర బచ్చలి చాలా మంచిది అనమాట పప్పులో. డియర్ ఫ్రెండ్స్, ముఖ్యంగా దీని యొక్క ఒక ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే గర్భిణీలలో వచ్చే మలబద్ధత. చాలామంది గర్భిణీలు ఎదుర్కొనే సమస్య అన్నమాట. అది ఎన్ని మందులు వాడినా కానీ లేకపోతే అది ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ తగ్గదు. ఇది ఒక కూరలాగా కనుక వండుకుంటే మనం పప్పులో కానీ లేకపోతే మీరు ఏ రకంగా కానీ దీన్ని కూరగా కానీ వండుకొని తింటే గర్భిణీలలో మలబద్ధత సమస్య అనేది చాలా సాఫీగా న్యాచురల్గా ఎటువంటి మందులు అవసరం లేకుండా తగ్గిపోతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే తలలో వేడి. కొంతమందికి రాత్రిపూట ఎక్కువ పని చేయడము, లేకపోతే ఎక్కువ ఆలోచించడము, టీవీ చూడడము, మొబైల్ చూడడము, తర్వాత ఇంకేదైనా కారణాలు కానీ ఈ ఎక్కువ స్పైసీ ఉండే ఫుడ్ తినడము, వాటి వల్ల తలలో ఎక్కువ వేడి పెరుగుతుంది అనమాట. శిరో పైత్యం అంటారు కదా, పైత్యం చేసింది పైత్యం చేసింది అని అంటారు. దానికి ఏం చేయండి అంటే ఈ బచ్చలాకులను మంచిగా బత్తగా నూరేసి తలంతా పట్టించి ఒక అర్ధగంట సేపు ఉంచితే కనుక ఆ తలలో ఉండే వేడి మొత్తం తగ్గిపోయి మంచి నిద్ర పడుతుంది అనమాట. ఈ బచ్చలి శాకము, ఉపదిక శాకము అంటారు కదా, మనం దీంతో చేసే కర్రీస్ మనము ఏదైనా కానివ్వండి, రాత్రిపూట మీరు భోజనం తింటే ఏమవుతుందంటే నిద్ర అనేది చాలా అద్భుతంగా పడుతుంది.
ఓకే, అంటే చాలా మంది కూడా ఈ రోజుల్లో నిద్రలేమి సమస్య.
నిద్ర లేని వాళ్ళు ఏం చేయండి అంటే మీరు వేరే ఇతర రకాల ఏ కర్రీస్ కూడా వాడకుండా దీంతో చేసింది ఏ రకమైన కర్రీ అయినా మీరు వాడండి. వాడితే ఏముందంటే న్యాచురల్గా మనకి స్లీప్ అనేది ఇండ్యూస్ అవుతుంది అనమాట.
ఓకే, అంటే తీగ బచ్చల్ని వాడాలంటారా డాక్టర్?
తీగ బచ్చలకి ఉపయోగాలు ఎక్కువ ఉంటాయి. మామూలుగా తీగ బచ్చలు దొరకని పరిస్థితుల్లో మనం మామూలుగా మార్కెట్లో దొరికే బచ్చలు కూర వాడుకోవచ్చు.
ఓకే.
మామూలుగా ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఇప్పుడు మీకు ఎక్కడైనా దొరికితే కనుక దీని గింజలు మనకు దొరుకుతాయి. సో ఎక్కడైనా మీరు కనబడితే తీసుకొచ్చి ఈ గింజలు కనుక వేస్తే దీంట్లో మనకి చూడండి వాయిలెట్ కలర్ చాలా మంచి ఇది వస్తుందన్నమాట.
బ్యూటిఫుల్.
సో ఈ గింజలను తీసుకొచ్చి మీరు వేస్తే మామూలుగా అద్భుతంగా పెరుగుతుంది. ఎక్కువ కేర్ కూడా అవసరం లేదన్నమాట దీనికి. తర్వాత కడుపులో కొంచెం వికారం అనమాట, ఇండైజెషన్ అంటారు కదా, ఏదైనా ఎక్కువ స్పైసీ ఫుడ్ తిన్నప్పుడు లేకపోతే కారము మసాలాలు వేడి చేసేటి కడుపులో వికారం చేసేటి తిన్నప్పుడు ఏంటంటే వాంతికి వచ్చినట్టు వికారము, కడుపులో ఏదో ఇబ్బంది. సో ఇండైజెషన్కి సంబంధించిన ఏదో తర్వాత తల తిరుగుతూ ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది కానీ వామిటింగ్ కాదు, కడుపు అంత గ్రిప్పింగ్ పెయిన్ అంటారు, కడుపులో పిసికినట్టు పెయిన్ ఇవన్నీ ఉంటాయి కదా. అప్పుడు ఏం చేయండి ఈ బచ్చలి ఆకును మెత్తగా నూరేసి రసం పిండి ఆ రసంలో కొంచెం మీరు జీలకర్ర పొడి కలుపుకొని తాగితే ఆ కడుపులో వికారం మొత్తం తగ్గిపోయి ఒక అర్ధ గంట లోపనే హ్యాపీగా ఆ డైజెషన్కు సంబంధించిన సమస్య పూర్తిగా పోతుంది.
ఓకే, ఈ యాంటాసిడ్స్ వాడే బదులుగా దీన్ని వాడుకోవచ్చు.
ఏమీ అవసరం లేదు. యాంటాసిడ్స్ కానీ లేకపోతే ఈ పెయిన్ యాంటీ ఇవి ఉంటాయి కొన్ని గ్రిప్పింగ్ పెయిన్ తగ్గించేటి యాంటీ స్పాస్మోడిక్స్ అంటారు, అలాంటివి వాడే అవసరం ఏమీ లేకుండా తగ్గిపోతుంది.
పెయిన్ కిల్లర్స్ కానీ.
న్యాచురల్ రెమెడీ, దీంట్లో ఖర్చు లేదు, దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ లేవు, సింపుల్గా తగ్గిపోతుంది.
ఎస్ ఎస్.
ఇంకొకటి
సో ఇంకా ఈ బచ్చల కూరలో ఉన్న మిగతా ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఏమన్నాయి డాక్టర్?
మామూలుగా ఇంట్లో ఆడవాళ్ళు వంట చేసుకునేటప్పుడు సడన్గా కాలుతుందన్నమాట, బర్న్స్. సో దానికి ఏదో ఆయింట్మెంట్లు అవన్నీ పెట్టేది కొంచెం మనం ఏం ఎంతో ఆందోళన పడాల్సిన అవసరం లేకుండా ఏం చేయండి అంటే ఈ బచ్చలాకులను తీసుకొచ్చి నూరి ఆ కాలిన గాయాల మీద పెడితే ఏమవుతుందంటే కాలిన గాయాలు హ్యాపీగా మానిపోతాయి, మచ్చ లేకుండా తగ్గిపోతాయి.
ఓకే.
కాలిన గాయాలు కొన్నిసార్లు ఏమవుతుంటే మచ్చలు పడతాయండి. మీరు ఏదైనా బర్ణాలు కానీ లేదైనా ఏదైనా ఆయింట్మెంట్ పెట్టినప్పుడు అవి తగ్గుతాయి, గాయాలు తగ్గుతాయి, కానీ ఆ మచ్చ మాత్రం మిగులుతుంది. కానీ ఇది కనుక పెడితే ఏమవుతుందంటే ఏ మాత్రం ఇంత కూడా మనకి మచ్చ అనేది లేకుండా కాలిన గాయాలు హ్యాపీగా తగ్గిపోతాయి. ఇంకో కొంతమంది ఏంటంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఏంటంటే మూత్రం చురుకు రావడం, మూత్రబంధనం అంటారు, మూత్రం ఆగిపోతుంది, ఏం చేయాలో అర్థం కాదు, సడన్గా మూత్రం అంతా బయటికి రాకుండా లోపలనే ఉండిపోయి ఇబ్బంది పెడుతుంది అన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఆకురసాన్ని తీసుకొచ్చి ఒక అర గ్లాసు టీ తాగే గ్లాసు అర గ్లాసు రసంలో కొంచెం చక్కెర పొడి కానీ జీలకర్ర పొడి కానీ కలిపి తాగిపిస్తుంటే మూత్రబంధము అనేది రిలీజ్ అవుతుంది అనమాట. లేదా అదేవిధంగా ఏం చేయండి అంటే ఈ ఆకును కూడా తీసుకొచ్చి ఆ పొట్ట మీద కూడా ముద్ద చేసి కట్టేసేయండి. కట్టేస్తే ఏమవుతుందంటే ఆ యూరినరీ బ్లాడర్ రిలాక్స్ అవుతుంది అనమాట. రిలాక్స్ అయ్యి యూరిన్ సాఫీగా బయటకు వస్తుంది, చురుకు మంట పోటు అనేది ఏమీ లేకుండా బయటికి వస్తుంది.
ఎస్. సో చాలా మంది కూడా చల్లదనం కోసం రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు, చల్లదనం ఏవి ఇస్తాయా ఫుడ్స్ అని చూస్తూ ఉంటారు. వాటిలో బెస్ట్ అంటే ఇదే చెప్పుకోవచ్చు చలువ చేయడానికి.
బెస్ట్ చాలా అత్యంత డియర్ ఫ్రెండ్స్, దీంట్లో ఇంకొక అద్భుతమైన ఉపయోగం ఏంటంటే కిడ్నీ స్టోన్స్ ఉన్నవాళ్ళు ఇది వాడితే చాలా అద్భుతంగా మూత్రపిండంలో ఉండే రాళ్ళు తగ్గుతాయి. అంటే సైజుని బట్టి మనం రకరకాల మందులు వాడాల్సి ఉంటుంది, వైద్య సలహా మేరకు వాడాల్సి ఉంటుంది. కానీ ఒకసారి మందులు వాడిన తర్వాత మూత్రంలోకి వెళ్ళి రాళ్ళు బయటికి పోయిన తర్వాత ఆపరేషన్ వల్ల మళ్ళీ కొంతమంది ఆపరేషన్ చేయించి తీయించుకుంటారు, లేకపోతే లిథోట్రిప్సీ అని రకరకాల వైద్య విధానాల వల్ల మూత్రంలో రాళ్ళు బయటికి పోయినప్పటికీ మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా రిపీటెడ్గా మూత్రంలో రాళ్ళు ఏర్పడకుండా ఉండడానికి ఈ బచ్చలి కూరను రెగ్యులర్గా వాడండి. లేకపోతే ఈ రసాన్ని కూడా మీరు వాడుతుంటే ఏంటంటే మూత్రంలో ఈ రాళ్ళ సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. తర్వాత కళ్ళ మంటలు కొంతమందికి ఏంటంటే ఊరికనే మండుతూ ఉంటాయి. తర్వాత లోపలంతా ఎర్రగా అయ్యి తర్వాత కొంచెం అతుకుపోయినట్టు ఇదంతా కూడా ఇబ్బంది పడుతుంటారు, కంజంక్టివైటిస్ అంటారు కదా. సో అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళని ఆకును బాగా ముద్దగా నూరేసి కళ్ళు మూసుకొని ఆ పైన రెప్పల మీద ఈ ముద్దను అంటించి ఒక అర్ధగంట సేపు వరకు ఉంచండి. లేకపోతే వీలైతే ఒక 10 నిమిషాలు మినిమం పెట్టండి. ఆ కళ్ళ మంటలు అద్భుతంగా తగ్గుతాయి, కళ్ళు తేలిక పడతాయి, చూపు కూడా చాలా మెరుగుపడుతుంది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఇంతటి అద్భుతమైన ఫలితాలున్న మనందరికీ తెలిసిన బచ్చలి మొక్కను మీరు ఉపయోగించుకోండి. దానివల్ల ఫలితాలను మీరు పొందాలని ఆశిస్తూ జై ఆయుర్వేదం.
Yes, thank you so much doctor గారు. చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. మామూలుగా మనం టేస్ట్ కోసం తీసుకుంటూ ఉంటాము, లేదంటే ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని తీసుకుంటూ ఉంటాము. కానీ దీనివల్ల అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. సో చాలా రకాల అనారోగ్య సమస్యలను చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు డాక్టర్ గారు.
ధన్యవాదాలు.
సో చూసారు కదండి బచ్చల కూర. సో ఇది చాలా చలవ చేస్తుంది, ఒంట్లో వేడిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది, కిడ్నీలో స్టోన్స్ తగ్గించడానికి ఉపయోగపడుతుంది, యూరిన్లో మంట వస్తున్నా కానీ తగ్గించడానికి ఉపయోగపడుతుంది. సో అంతేకాకుండా కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు కూడా డాక్టర్ గారు చెప్పిన విధంగా వాడుకోండి. దీనివల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఆరోగ్య లాభాలు ఉన్నాయి. ఖచ్చితంగా దీనిని మామూలు టేస్ట్ కోసం వాడుకునే ఆకుకూరలా కాకుండా ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళు రెగ్యులర్గా డాక్టర్ గారు చెప్పిన విధంగా తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.